ఆకాశవాణి మార్కాపురం కేంద్రం. పర్వతాలు టామీ నాటిక వినండి. రచన శ్రీ కాటూరి రవీంద్ర త్రివిక్రమ్. వినండి పర్వతాలు టామీ నాటిక.
ఒరే ఈశ్వరం, మహేశ్వరం, ఓ కైలాసవాస,
చామంతి, నటరాజు పిలుస్తున్నట్టున్నాడు చూడు.
నా చేతిలో పనుంది బాబు, మీరే వెళ్ళి చూడండి. ఒకదాన్ని చేసుకోలేక చస్తున్నాను. ఒక్క వంట మనిషిని చూడండి అని నేను మొత్తుకోవడమే గాని మీకు చీమ గుట్టినట్టయినా లేదు. మళ్ళీ అన్నంలోకి ఆరు ఆదురువులు కావాలి.
హబ్బబ్బబ్బబ్బబ్బా, సతాయించకే. వంట మనిషి అంటే అంత తేలికనుకున్నావా? అందులోనూ ఈ కరువు రోజుల్లో.
ఒరే మహేశ్వరం.
వీడొకడు మధ్యలో. ఆ వస్తున్నారా మగడా? ఏమిట్రా ఎండు మిరపకాయ తిన్న కాకిలా ఆ గావు కేకలు? ఈడెవరు?
పర్వతాంబ గారు.
పర్వతాంబగారా? చూడ్డానికి పర్వతంలాగానే ఉంది. నమస్కారం అండి. ఏమిటి, నాతో ఏదైనా పని ఉందా?
అదేమిట్రా, నువ్వేగా వంట మనిషి కావాలన్నావు, మర్చిపోయావా?
వంట మనిషా? అబ్బే, ఎందుకు మర్చిపోతాను, ఈవిడ వంట మనిషా?
మళ్ళీ సందేహమా? స్వరార్ణవంలోంచి వేల రాగాలు పుట్టినట్టు ఈవిడ పాకార్ణంలోంచి లక్షల కొద్ది వంటలు సృష్టించగలదు. మనవాళ్లే బ్రతికి చెడ్డారు పాపం.
ఉండు, మా ఆవిడ్ని పిలుచుకొస్తాను. ఏమేవ్ ఏమేవ్ చామంతి?
అమ్మా పర్వతాంబ గారు, చెప్పాగా మావాడు చాలా మంచివాడు. నోట్లో పళ్ళు తప్ప నాలుక లేదు, పెళ్ళానికి నాలుగు తప్ప పళ్ళు లేవు. ఆవిడొస్తుంది. రామ్మా చెల్లమ్మ, రా రా. ఈవిడ
చెప్పారులే. నెలకి ఎంత కావాలి జీతం?
అబ్బే, జీతం ఏమీ అక్కర్లేదమ్మా.
అదేమిటి?
ఆవిడ మీద ఆధారపడ్డ వాళ్ళు ఎవరూ లేరమ్మా, ఒక కుక్క పిల్ల తప్ప.
కుక్కపిల్ల
అది కూడా ఎక్కువ వయసుదేం కాదమ్మా, ఆరు నెలల బుజ్జముండ పాపం. పిల్లలేక దాన్ని పెంచుకుంటోంది.
అంటే ఆ కుక్కపిల్ల కూడా ఈ ఊరితోనే ఉంటుందా?
అనే కదమ్మా, పాపం అది అనాథ, దానికి ఎవరూ లేరు ఈవిడ తప్ప.
ఏమండి వింటున్నారా?
వింటున్నా వింటున్నా.
జీతం అక్కర్లేదుట, ఇద్దరినీ పోషిస్తే చాలుట.
అవునుట, చాలుట.
నా బొందట. ప్రతిదానికి వంత పాడకపోతే మీ అభిప్రాయం చెప్పకూడదు.
అమ్మా చెల్లెమ్మ, వాడి పెళ్ళయ్యాక నీ మాట ఎప్పుడైనా కాదన్నాడా? నీ మాటే వాడి మాట. మీరిద్దరూ ఆదర్శ దంపతులని పేటంతా పేరు.
చాలే అన్నయ్య, ఎంతైనా మీరు మీరు ఒకటి అన్నట్టు మన ఇంటి విషయాలన్నీ వివరంగా చెప్పావా?
భలేదానివమ్మా, చెప్పకుండా ఎలా ఉంటాను?
అంటే నేను గయ్యాలని చెప్పావా?
చచ, అలా ఎందుకు చెప్తాను? నిన్న ఆ మాట అన్నవాళ్ల నాలుక ఊడి కింద పడుతుందనుకో. మా చాముండి ఒట్టి భోళా మనిషి, నోరు గట్టిదే గాని మనసు మెత్తనా అని చెప్పాను.
ఇదిగో ముందరే చెప్తున్నా, వంట పని నచ్చకపోయినా మాట మాట వచ్చినా ఈవిడ్ని పంపించేస్తాను. ఆ తర్వాత మాత్రం నన్ను అనొద్దు.
ఆ మాట కూడా చెప్పానమ్మా. ఎటొచ్చి అలాంటప్పుడు మాత్రం ఖర్చుల కింద ఓ రెండు వందలు ఇచ్చుకోవాలి మనం.
సరే ఒప్పుకున్నాను, పనిలో ఇప్పుడే చేరమను.
నే చెప్పానా పర్వతాంబ గారు, మిమ్మల్ని చూస్తే మా చెల్లెలు వదిలిపెట్టదని?
అవునవును.
మరి ఈ శుభ సందర్భంలో చక్కగా వెబిని చేసి మీ పాకకళా నైపుణ్యం చూపించండి.
విభిని ఏమిట్రా, ఏదైనా ఆఫ్రికా వంట?
కాదురా పిచ్చి సన్యాసి, వెబిని అంటే వెజిటబుల్ బిర్యానీ అని. పర్వతాంబ గారు చేతి వంట తింటే నా సావిరంగా ఉంటుంది మజా. ఆహా ఓహో ఓహో.
ఒరే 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 ఆగరా. ఆవిడ వంట కంటే ముందు నీ సర్టిఫికెట్లు వెళ్ళాక చస్తున్నాను.
ఏడు సేవలో పోయి మంచిని మెచ్చుకోవడం కూడా ఒక ఆర్ట్. అది నాలాంటి వాళ్ళ తప్ప అందరి వల్ల కాదు.
నటరాజు గారు, నా కుక్క.
అమ్మా, ఓహోహో, కుక్క బయటే ఉండిపోయింది కదూ, ఇక పర్వాలేదు, లోపలికి తీసుకురావచ్చు. ఆ నేను వెళ్ళి తీసుకొస్తాను కదా, మీరు నేరుగా వంటింట్లోకి వెళ్ళి నేను చెప్పిన వాడు చేయండి.
అలాగే.
ఏరా, నిన్ను వంట మనిషిని తీసుకురారా అంటే ఈ ఒకటిన్నర మనిషిని తెచ్చావేమిట్రా?
ఒకటిన్నర మనిషా? అదేమిట్రా?
వంట ఆవిడ పేరుకు తగ్గట్టు పర్వతంలా ఉంది. పోనీ ఒక మనిషిగానే లెక్క వేద్దాం. ఈ కుక్క సగం మనిషికి సమానం, వెరసి ఒకటిన్నర మనిషి కాదుట్రా.
నీ లెక్కలు బాగానే ఉన్నాయి కానీ ముందు కుక్కను లోపలికి కట్టేది.
వెళ్ళు వెళ్ళు. నేనిట్లా ప్రశాంతంగా బ్రతకటం ఇష్టం లేక ఏవో ఇలాంటి కష్టాలు తెచ్చి పెడుతుంటావు. మామూలేగా నీకిది.
రేయ్, ఎందుకైనా మంచిది, ముందుగా నీకు కొన్ని విషయాలు చెప్పాలి.
ఏమిటైనా అవి?
పర్వతాంబగారికి కుక్క ఆరో ప్రాణం.
కనిపిస్తూనే ఉందిగా.
అందుచేత ఆ కుక్కని ఆవిడితో సమానంగా చూడాలి.
అంటే ఏమండి కుక్కగారు అని పిలవాలా?
చెప్పేది శాంతం వినరా పడుతాయి.
చెప్పు చెప్పు. కుక్కని ఇంట్లో కట్టేశాక వెనక తప్పుతుందా?
కుక్క పోషణార్థం అయ్యే ఖర్చు మీదే.
దానికి ఖర్చేమిట్రా, మిగిలిన అన్నం పడేస్తే తిని పడుకుంటుంది అంతేగా.
అమ్మమ్మమ్మమ్మ, అంత తేలిగ్గా తీసి పారేయకు. అది ఎవరనుకున్నావు? పర్వతాంబగారి పెంపుడు కుక్క.
ఆహా, దాన్ని చిన్న పర్వతాంబగారు అని పిలుస్తాను, సరేనా?
కొంప ముంచావు. అలాంటి పేర్లు పెట్టావంటే మళ్ళీ పెద్ద తుఫానే.
ఇంకెట్లారా చచ్చేది? అయినా నా నెత్తిని కుక్క గోడ పెట్టావేమిట్రా కర్మ?
శాంతం శాంతం నాయనా, నేను చెప్పేది ప్రశాంతంగా విని అక్షరాలా పాటించావంటే ఒక దెబ్బకి రెండు పిట్టలు.
ఏమిటి ఇంకో రెండు పిట్టలు కూడా తెస్తావా రేపు?
ఓరి నీ కంగారు కోల, సామెత చెప్తున్నాను రా.
అవన్నీ వద్దులే, నాకు బాగానే అర్థం అవుతుంది. కానీ అసలు విషయం ఏమిటో సూటిగా చెప్పే.
ఏముంది, అసలే ఊళ్ళో దొంగల హడావుడిగా ఉంది కదా, రాత్రుళ్ళు మీ ఇంటికి కాపలాగా పనికొస్తుంది కనుక.
ఏమిటి ఈ ఆరు నెలల బుజ్జిముండా?
అమ్మా, దాని పేరు టామీ, దాన్ని అలాగే పిలువు, లేకపోతే కోపం వస్తుంది.
ఎవరికి, కుక్కకా లేక పర్వతాంబ గారికా?
ఇద్దరికీ.
హతోస్మి. తర్వాత
కుక్కకి వేళకి అన్నం పెట్టి గాని తను తినదు పర్వతాంబ గారు. అది కూడా మిగిలిపోయినది పాసిపోయినది కాదు.
అంటే తాజాగా వండిందే అన్నమాట.
పోతే కుక్కకి పొద్దున్నే కాఫీ అలవాటు ఉంది, సాయంకాలం టీ తాగుతుంది.
సిగరెట్టు బ్రాందీ కూడా ఇవ్వాలా? రే, ఇదేదో సర్కస్ కుక్కలా ఉంది కానీ ఇంటి కుక్కలా లేదేమిట్రా బాబు?
శాంతం శాంతం,
శాంతం నాకు ఉంది, కానీ మా ఆవిడకు ఉండొద్దు. ఆవిడ సంగతి నీకు తెలియందే ఉంది చెప్పు.
కాస్త నచ్చ చెప్పరా నాయనా.
ఏమిటి నేనా? బాబాగా చెప్పావు, అలాంటిది నాకు చెప్పకు.
చివరిగా ఒక్క మాట,
ఏమిటో చెప్పి తగలడు.
కుక్కను టీవీ చూడనివ్వాలి.
ఏంటి కుక్క టీవీ చూస్తుందా?
కుక్కలు నేర్వగరాని విద్య గలదే ముద్దార నేర్పించినన్ అన్నారు.
ఒరే ఒరే, మా ఆవిడ చేతిలో అప్పడాల కర్రలు విరక తప్పదలే ఉంది నీ భాగవతం అంతా చూస్తుంటే.
ఊరుకో, పర్వతాంబ గారు విబిడి తీసుకొస్తున్నారు.
అసలు ఇదంతా చూస్తుంటే పర్వతాంబ గారిని నీ రుచులు తీర్చుకోవడం కోసం మా ఇంట్లో పెట్టామనే ఉంది.
చాలేరా వెధవ జోకులు నువ్వును. ఆ పర్వతాంబ గారు, ఆ మొదటి ప్లేటు మా వాడికి ఇవ్వండి.
ఇదిగో నాయనా,
మా ఇంట్లో నాకు మర్యాదలు ఏమిటండి, వాడికే ఇవ్వండి.
ఎవరో ఒకరు తీసుకోండి, ప్లేటు వేడిగా ఉంది.
నాకే ఇవ్వండి, వాడు చెప్తున్నాడుగా, లేకపోతే బాధపడతాడు పాపం. ఆ ఆ రెండో ప్లేటు అటువ్వండి, అటు.
పర్వతాంబ గారు, మీ కుక్కకు కూడా పెట్టాలనుకుంటాను.
ముందు మీరు తినండి, దానికి నేను తర్వాత పెడతాలేండి. బాబు, మొదటి మాట మీ ఇంట్లో చేశాను, ఏవైనా లోటుపాట్లు ఉంటే క్షమించండి.
అబ్బే, మీరు మాకు కొత్త గాని వంట మీకు పాతదేగా. అబ్బా, భేషుగ్గా ఉంది. మా నటరాజుకి ఇంకాస్త వడ్డించండి.
తీసుకొస్తున్నా బాబు.
ఆహా, విబిని అంటే ఇలా ఉండాలి. పడవలసిన దినుసులన్నీ సమపాళల్లో పడ్డాయి, స్వర్గం చూస్తున్నట్లుందనుకో.
ఉంటుంది మరి.
బ్రహ్మానందం, ఓ బ్రహ్మానందం, పట్టపగలు కూర్చుని మరీ కళ్ళు కనేస్తున్నావు.
లేదమ్మా, ఏదో కాస్త కునుకు పెట్టేసింది.
ఎందుకు పట్టదు? ఆ పర్వతాంబ గారి పుణ్యమా అని వేళ కింద కమ్మగా వండి పడేస్తోందిగా. భుక్తాయాసం వల్ల నిద్ర రాక ఏమవుతుంది? ఆ సరిగానే అయ్యా, నిన్న రాత్రి కూరలు తెమ్మంటే అలాంటివి తెచ్చావేమిటయ్యా?
ఏ అమ్మగారు బాగాలేవా?
నా బొందలా ఉన్నాయి, తొడుములు తప్ప అన్నీ పుచ్చిలే కదా.
అయ్యో,
అందులో ఇవాళ పండగ రోజు కూడాను. వెళ్ళు వెళ్ళు, త్వరగా వెళ్ళి మంచి కూరలు తీసుకురా, అవతల వంట ఆగిపోయింది.
అలాగేనమ్మా, ఆ సంచి ఇటు ఇవ్వండి.
అమ్మా
ఏమిటి తల్లి,
ఆకలి,
పండగ రాగానే నాకు క్షణం తీరుకుండదు, నిమిషం శాంతి ఉండదు. కాఫీ తాగావు కదే, కాస్త ఆగమ్మా.
ఇంకా ఆ పర్వతామ్మ గారు వంట మొదలు పెట్టలా.
కూరలు రావాలి కదమ్మా. ఈ బ్రహ్మానందం చత్వారం కళ్ళతో రాత్రి అన్ని పుచ్చుకూరలే తెచ్చాడు. మా అమ్మగా పెద్ద టిఫిన్లో చేగొడులున్నాయి, వెళ్ళి తిను.
ఇంకెక్కడ జగోడీలే, అవన్నీ కుక్క తినేస్తాను.
ఏమిటి కుక్క తినేసిందా? ఇదెక్కడి కుక్కే, మాయదారి కుక్క.
సరే సరే, ఇంకో టిఫిన్లో కారపూసి ఉంచాను, పెడతాను రా మా అమ్మ కాదు.
టామీ, టామీ, అయ్యయ్యో, ఇప్పుడు దాకా ఇక్కడే ఉంది, ఎక్కడికి పోయిందో ఏమో. టామీ, ఏమండి టామీ గారు? అయ్యో క్షమించండి. ఏమండి మహేశ్వరం గారు, కుక్క బయటికి వెళ్ళటం చూసారండి?
లేదండి, నేను ఇక్కడే పేపర్ చదువుకుంటూ కూర్చున్నాను, సరిగా గమనించలేదు సుమండి.
ఏమయ్యా బ్రహ్మానందం, నువ్వేమైనా చూసావా?
లేదమ్మగారు, ఇందాక గేట్ కాడ మరి ఏవో ఇతర కుక్కలు కూడా చేరాయి, వాటితో పాటు షికారుకి వెళ్ళిపోయిందేమోనండి.
ఇంకా నయం, నా టామీ అలా చెప్పకుండా వెళ్ళే కుక్క కాదు. ఎవరైనా ఎత్తుకుపోయారో ఏమో.
చాలు ఊరుకోండి అమ్మగారు, ఏటైనా వస్తువులు ఎత్తుకుపోతారు కానీ ఎవరైనా ఏంటి కుక్కలు ఎత్తుకుపోతారు ఏంటండి?
చాలేవయ్యా, నీకు తమాషాగానే ఉంటుంది. అది కనపడకపోతే నాకు బుర్రే పనిచేయదు.
ఏమండి పర్వతాంబ గారు, అవతల కూర మాడిపోతుంది, మీరు ఇలా వచ్చారేమిటి?
నా కుక్క
కుక్క కుక్కకేమైంది? ఇందాకటి దాకా బాగానే ఉంది కదండి, దానికి ఏమైనా జబ్బు చేసిందా?
కనిపించడం లేదండి.
ఓ ఇంతే కదా, మరేం పర్వాలేదు, మళ్ళీ అదే వచ్చేస్తుందిలేండి. మీరు ముందు వంట సంగతి చూడండి.
అబే లాభం లేదండి, నా టామీని చూస్తే కానీ నాకు బుర్ర పనిచేయదు.
అంటే అంతవరకు పొయ్యి మీద వంట అంతేనా?
అంతేనన్నమాటేక. అదేదో మారు వాసన వస్తుంది, ముందు వెళ్ళి చూడవే.
నేను మడిగట్టుకోలేదండి.
మడీదడి సంగతి తర్వాత, ముందు గ్యాసు సిములో అయినా పెట్టు.
ఓయ్ భగవంతుడా, ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయనా.
అయ్యో అయ్యయ్యో, నా టామీని ఎవరు ఎత్తుకుపోయారో ఏమో. ఇంత పిల్ల నుంచి పెంచానే.
ఏమిటి ఏమిటి అంతా విచారంగా ఉన్నారేమిటి? అయ్యో పర్వతమ్మ గారు, అలా దిగులుగా కూలబడిపోయారేమిటండి?
ఇంకేముంది నాయన, అంతా అయిపోయింది నా టామీ.
అయిపోయిందా? అయిపోవటం ఏంటండి? వంట అయిపోయిందా? భోజనాలు అయిపోయాయా?
ఓర్ని తిండి గోల తగలయ్యా, ఆవిడ కుక్క పోయిందని బాధపడుతుంటే మధ్యలో నీ గోలేమిట్రా?
కుక్క కుక్క తప్పిపోయిందా? అమ్మో, ఇంకేమైనా ఉందా? వెంటనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్, ఆకాశవాణి దూరదర్శన్లో ప్రకటనలు ఇవ్వాలి. రే మహేశ్వరం, స్కూటర్ బయటికి వెళ్ళాలద్దాం.
ఒరేయ్ నటరాజు, నువ్వు చెప్పినట్టు చేస్తే మన ఇద్దరినీ అట్నుంచి అటే పిచ్చాసుపత్రికి తీసుకెళ్తారు. నువ్వు నోరు మూసు కూర్చో, నేను మన బ్రహ్మానందాన్ని పంపిస్తాను.
ఏదో ఒకటి త్వరగా చేయండి బాబు, నాకు అసలే బ్లడ్ ప్రెషర్ కూడాను.
అలాగే అలాగే, మీరేమీ ఆందోళన పడకండి. బ్రహ్మానందం, ఒరే బ్రహ్మానందం, నువ్వు అర్జెంటుగా వెళ్ళి.
ఆయ్ ఆయ్ ఆయ్, కుక్కను తీసుకురావాలి అంతే కదా బాబు? ఇదిగోనండి, ఇప్పుడే వెళ్ళిపోతున్నాను. కుక్క కుక్క.
నాన్న నాన్న, అన్నం కార్బోహైడ్రేట్గా మారిపోతోంది.
ఏమిటమ్మా? పర్వతమ్మ గారు, అన్నం మారిపోతుంది తండి.
నా కుక్క.
అలాగే అలాగే అమ్మాయి, ఆవిడ కుక్కను చూడందే పని ముట్టుకోదుట, వెళ్ళి మీరే చూసుకోండి.
నాకు వంట రాదుగా నాన్న.
అవును రాదుగా,
నేను వస్తున్నా ఉండమ్మా.
వెళ్ళు వెళ్ళు, కనీసం ఆ పనైనా చెయ్యి.
ఏమిటో అన్నయ్య, వంట మనిషిని తెచ్చావంటే సంబరపడిపోయా గాని వెంట కుక్కను కూడా తెచ్చి మమ్మల్ని ఇట్టా ఇరగాటాలు పెడుతుంది అనుకోలేదు.
నువ్వేమి దిగులు పడకమ్మా, ఈ వంట సంగతి నేను చూసుకుంటానుగా.
కూర మాడిపోయింది, అన్నం సంగతి చెప్పనే అక్కర్లేదు, పులుసేమో ఎగిరిపోయింది.
అవన్నీ నాకు వదిలేయ్. ఒరే మహేశ్వరం, ఇలా రా.
ఏమిట్రా నేనెందుకు?
రాబోయే ముందు. ఎంత పెద్ద ఆఫీసర్ అయితే మాత్రం మన రూమ్మేట్స్గా ఉన్నప్పుడు నేర్చుకున్న వంటలు మర్చిపోతే ఎలా? ఇవాళ మీ ఇంట్లో నలభైమో పాకం చేయాలి మన ఇద్దరం. రా రా.
చావంతి, చివరికి వీడు నా చేతికి చిప్పగరిటి ఇచ్చాడు చూశావుటే. హాయిగా నీ చేతి వంట తిని ఎన్నాళ్ళయిందో. వెబిని అని గిబిని అని ఈ దిక్కుమాలిన వంటలను చేయించి నా నాలుక చెడగొట్టాడు. మొన్న మన డాక్టర్ గారు కూడా అన్నారు, మీ ఆవిడికి ఒళ్ళు పెరుగుతోంది, ఎక్సర్సైజ్ చేయించమని. ఆడవాళ్లకు వంటకి మించిన ఎక్సర్సైజ్ లేదు కదా. వంట మనిషి సరదా ఇప్పటికైనా తీరిందిటే నీకు.
తీరిందండి తీరింది, బుద్ధి వచ్చిందండి. మనకి వంట మనిషి వద్దండి బాబు, వద్దు. ఆ కుక్క దొరకగానే ఆ పర్వతమ్మ గారి రెండొందలును చేతిలో పెట్టి పంపించేస్తాను.
అమ్మా ఆకలి.
నోరు మూసుకోవే పడవ. నీ ఈడికి వంట నేర్చుకుని కమ్మగా నాలుగు పదార్థాలు చేయలేవు, ఒక్క పనిలో సహాయం చేయవు కదా.
అది అది అలాగన్నా బాగుంది. కళ్యాణికి వంట నేర్పి ఉంటే నీకు సగం విశ్రాంతి దొరికేది కదితే.
అందరూ నన్ను అనేవాళ్లే, నేర్పితే నేర్చుకోనన్నానా?
మా తల్లి నేను నేర్పుతారమ్మా. ఇలా కూర్చొని ఇదిగో ఈ పది పచ్చిమిరకాయలు సన్నగా తరిగిపు.
అదిగో కుక్క వచ్చినట్లుంది, పదండి చూద్దాం.
అయ్యా అయ్యారు, అమ్మా అమ్మా, ఈ కుక్కను తీసుకురాలేక నా దుంప తగ్గిందంటే నమ్మండి. ఇది మరో కుక్కను లవ్ మ్యారేజ్ చేసుకుని నేను పిలిస్తే రానంటే రానని మొరాయిచ్చేస్తుందండి.
నా టామీ, నా టామీ, పిచ్చిముండా, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావే? ఇంకా పర్వాలేదండి, ఒక్క క్షణంలో వంట చేసేస్తాను.
వద్దులే తల్లి వద్దు, వంట మళ్ళీ నేను మొదలెడతా గానీ ఇదిగో రెండు వందలు తీసుకోండి. ఈ పూట మా ఇంట్లో కమ్మగా పండగ భోజనం చేసి మీ దారి మీరు చూసుకోండి.
నా కుక్క.
మీ కుక్క కూడా పండగ భోజనం చేయొచ్చు.